కథ పేరు తనకుమాలిన ధర్మం. పట్టువదలని విక్రమార్కుడు చెట్టు వద్దకు తిరిగి వెళ్లి చెట్టుపై నుంచి శవాన్ని దించి భుజాన వేసుకుని ఎప్పటిలాగే మౌనంగా శ్మశానం కేసి నడవసాగాడు. అప్పుడు శవంలోని బేతాళుడు, రాజా, నీ పట్టుదల నిజంగా అసాధారణమైనది. కాని నీవు తనకుమాలిన ధర్మం తలపెట్టావేమో అని నా భయం. అలా చేసిన పక్షంలో వినీతమతిలాగా నీవు కూడా సమస్తము పోగొట్టుకోగలవు. శ్రమ తెలియకుండా నీకు వినీతమతి కథ చెబుతాను విను అంటూ ఇలా చెప్పసాగాడు. ఒకప్పుడు అహిశ్ఛత్రపురాన్ని ఏలే ఉదయతుంగుడనే రాజు వద్ద కమలమిత్రుడు అనే ప్రతిహారి ఉండేవాడు. వినీతమతి ఆ కమలమిత్రుడి కొడుకు. అతను సకల సద్గుణ సంపన్నుడు. ఒకనాటి రాత్రి అతను పండు వెన్నెలలో మేడపైన పడుకుని ఉండగా వెన్నెల కాంతిలో అమిత అందంగా కనిపిస్తున్న చెట్లలోకి వెళ్ళి వనవిహారం చెయ్యాలని బుద్ధి పుట్టింది. వెంటనే అతను తన విల్లు తీసుకుని వనంలో ప్రవేశించి నడవసాగాడు. అతనలా కొంత దూరం వెళ్లేసరికి ఒక చెట్టు కింద కూర్చుని ఏడుస్తూ ఒక కన్య కనిపించింది. ఎవరమ్మాయి నీవు? ఎందుకిలా దుఃఖిస్తున్నావు అని వినీతమతి అడిగాడు. అయ్యా, నేను గంధమాలి అనే నాగేంద్రుడి కుమార్తెను. నా పేరు విజయమతి. కాలజిహ్వుడు అనే యక్షుడు నా తండ్రిని యుద్ధంలో ఓడించి తనకు బానిసగా ఉంచుకున్నాడు. అది సహించలేక నేను గౌరిని పూజించి ప్రత్యక్షం చేసుకున్నాను. ఆ దేవి నాకొక దివ్య కత్తిని, ఒక తెల్లని గుర్రాన్ని ప్రసాదించి వీటిని నీకివ్వమని, వాటి సహాయంతో నీవు కాలజిహ్వుణ్ణి జయించి నా తండ్రిని విడిపిస్తావని, ఆ కత్తి సహాయంతోనే నీవు నీ శత్రువులను జయించి రాజువు అవుతావని అన్నది. ఈ సమయంలో నీవు వనం ప్రవేశించడం చూసి నిన్ను ఆకర్షించటానికి నేను గట్టిగా ఏడ్చాను. నీవు నాకు సహాయం చేసి పెట్టగలవా అన్నదామె. వినీతమతి సరేనన్నాడు. విజయవతి ఎటో వెళ్ళి మరుక్షణమే ఒక తెల్లని గుర్రాన్ని, అపజయం లేని కత్తిని తీసుకుని ఇచ్చింది. వినీతమతి కత్తి తీసుకుని గుర్రం పైన ఎక్కి విజయవతిని కూడా ఎక్కించుకుని యక్షుడుంటున్న మానస సరోవరానికి బయలుదేరాడు. ఆ గుర్రం రెప్పపాటిలో వారిని మానస సరోవరానికి చేర్చింది. యక్షులు చక్రవాక పక్షుల రూపం ధరించి ఆ సరస్సులో విహరిస్తున్నారు. విజయవతి తండ్రి అయిన గంధమాలి వారికి ఊడిగం చేస్తున్నాడు. వినీతమతి కత్తి దూసి యక్షుల పైన పడ్డాడు. అప్పుడు కాలజిహ్వుడు తన పక్షిరూపం విడిచిపెట్టి భయంకరాకారంతో వినీతమతి పైన కలియబడ్డాడు. కాని వినీతమతి ఆ యక్షుడి జుట్టు పట్టుకుని తల నరకబోయేసరికి అతను దీనంగా ఏడుస్తూ ప్రాణభిక్ష వేడాడు. గంధమాలికి దాస్యం తప్పింది. అతను తన కుమార్తెను వినీతమతికిచ్చి తన ఇంటికి వెళ్ళిపోయాడు. వినీతమతి ఖడ్గ అశ్వాలతో పాటు కన్యను కూడా సంపాదించుకుని ఇంటికి తిరిగి వచ్చి ఆమెను పెళ్లాడాడు. అతని తండ్రి అయిన కమలమిత్రుడు, రాజైన ఉదయతుంగుడు కూడా చాలా సంతోషించారు. ఉదయతుంగుడికి ఉదయవతి అనే కుమార్తె ఉన్నది. ఆమె అన్ని విద్యలలోనూ ఉత్తీర్ణురాలు. ఆమెను వాదంలో ఓడించిన క్షత్రియుడికి గాని బ్రాహ్మణుడికి గాని తన కుమార్తెనిచ్చి పెళ్లి చేస్తానని రాజు ప్రకటించి ఉన్నాడు. ఉదయవతిని వాదంలో ఓడించి ఆమెను పెళ్లాడమని వినీతమతిని అతని తండ్రి పురిగొల్పాడు. ఆమెతో ఎందరో వాదించి ఓడిపోయారు. అయినప్పటికీ ఆడదాన్ని వాదంలో ఓడించటం అనేది వినీతమతికి కొంచెం అన్యాయం అనిపించింది. కానీ తండ్రి మాట కాదనలేక సరే అన్నాడు. వెంటనే కమలమిత్రుడు రాజుగారి వద్దకు వెళ్ళి, మహారాజా, నా కొడుకు మన అమ్మాయి గారితో వాదన చేస్తానంటున్నాడు. రేపు వాదన ఏర్పాటు చెయ్యండి అన్నాడు. రాజు సరేనన్నాడు. మర్నాడు విద్వత్సభ ఏర్పాటయ్యింది. వినీతమతి రాజకుమార్తె చేసిన ప్రతి సిద్ధాంతాన్ని ఖండించాడు. చివరికి ఆమె ఏమీ చెప్పలేకపోయింది. సదస్యులు వినీతమతిని తెగ మెచ్చుకున్నారు. ఉదయవతి ఓడిపోయి భర్తను సంపాదించుకుంది. ఉదయతుంగుడు వినీతమతిని తన కుమార్తెకిచ్చి వైభవంగా పెళ్లి చేశాడు. కొంతకాలం గడిచింది. ఉదయతుంగుడు వృద్ధుడై రాజకార్యాలు నిర్వహించలేని స్థితిలో పడ్డాడు. ఆయనకు కొడుకులు లేకపోవడం చేత అల్లుడికి పట్టం గట్టి ముక్తి కోసం గంగా తీరానికి వెళ్ళిపోయాడు. వినీతమతి రాజ్యం ఏలుతూ తన ఇద్దరు భార్యలతోనూ సుఖంగా ఉన్నాడు. ఇంతలో ఒకనాడు ఇందుకలసుడనే రాజకుమారుడు ఉత్తర దేశం నుంచి వినీతమతిని చూడవచ్చాడు. వినీతమతి అతనికి యథోచితంగా అతిథి మర్యాదలు జరిపి అతను వచ్చిన పని ఏమిటి అని అడిగాడు. దేవా, నీవు కల్పవృక్షం లాటి వాడవని, ఎవరేది అడిగినా తప్పక ఇస్తావని విన్నాను. నేను నా తండ్రిదైన రాజ్యాన్ని ఏలుతూ ఉండగా నా తమ్ముడు కనకలసకుడు పెద్ద బలంతో నా పైకి వచ్చి నన్ను నా రాజ్యం నుంచి వెళ్ళగొట్టి నా రాజ్యాన్ని అపహరించి అనుభవిస్తున్నాడు. నీ వద్ద ఉండే అశ్వము ఖడ్గము నాకిచ్చినట్టయితే వాటి సహాయంతో నా తమ్ముణ్ణి ఓడించి నా రాజ్యాన్ని నేను తిరిగి పొందగలను అన్నాడు ఇందుకలసుడు. వినీతమతి సంకోచించకుండా వెంటనే ఇందుకలసుడికి తన గుర్రాన్ని ఖడ్గాన్ని ఇచ్చేశాడు. ఇందుకలసుడు వాటి సహాయంతో కనక కలసుణ్ణి జయించి తన రాజ్యాన్ని తాను తిరిగి గెలుచుకున్నాడు. అన్న చేతిలో ఓడిపోయిన కనక కలసుడు ఏడుస్తూ అహిచిత్రపురానికి వచ్చి వినీతమతి భవనానికి ఎదురుగా చితి పేర్చుకుని అందులో పడి కాలిపోవడానికి సిద్ధమయ్యాడు. అప్పుడు వినీతమతి కనక కలసుడి వద్దకు వెళ్ళి, నాయనా, ఎందుకు ఆత్మహత్య చేసుకుంటున్నావు? నీకు కావలసింది రాజ్యమే కదా, నా రాజ్యం తీసుకో. నాకైనా సంతానం లేదు, నీవే నా కొడుకు అనుకుంటాను అని ఆ కనక కలసుడికి రాజ్యాభిషేకం చేసి తన ఇద్దరు భార్యలను వెంటబెట్టుకుని వనవాసం వెళ్ళిపోయాడు. భేతాళుడు ఈ కథ చెప్పి, రాజా, నాకు కొన్ని సందేహాలున్నాయి. వినీతమతి ప్రవర్తనకు అర్థమేమిటి? తను రాజై ఉండి రాజ్య సంరక్షణకు ఎంతో సహాయపడే కత్తిని, గుర్రాన్ని ముక్కు ముఖము తెలియని ఇందుకలసుడికి ఎందుకిచ్చాడు? సాటి రాజును ఆదుకుందామని ఇచ్చాడే అనుకుందాం. అలా అయితే ఇందుకలసుడి చేతిలో ఓడిపోయిన కనక కలసుడి పైన సానుభూతి చూపి తన రాజ్యమే అతనికి ఇవ్వడంలో అర్థమేమిటి? అన్నను జయించి రాజ్యం గెలుచుకున్న కనక కలసుడు అన్న చేతిలో ఓడిపోయినప్పుడు ఓటమి ఒప్పుకోక వినీతమతి ఎదురుగా వచ్చి చితిపేర్చుకుని చావపోవటంలో అతని ఉద్దేశమేమిటి? ఈ సందేహాలకు సమాధానాలు తెలిసి కూడా చెప్పకపోయావో నీ తల పగిలిపోతుంది అన్నాడు. దానికి విక్రమార్కుడు, వినీతమతి ప్రవర్తనకు పూర్తిగా అర్థం ఉన్నది. అతనిలో రాజ్యకాంక్ష ఏనాడూ లేదు. ఏ ఉద్దేశంతో విజయవతి అతనికి ఖడ్గాస్వాలను ఇచ్చిందో ఆ ఉద్దేశం నెరవేర్చడానికి మాత్రమే వాటిని ఉపయోగించాడు. రాజుకు వేరే సంతానం లేదని, రాజకుమార్తెను తాను వాదంలో తేలికగా ఓడించగలనని తెలిసి కూడా అతను తండ్రి ప్రేరేపించిన దాకా రాజకుమార్తెతో వాదానికి పూనుకోలేదు. ఒకసారి రాజైనాక కూడా అతడు తన ఖడ్గాస్వాలతో ఇతర రాజ్యాలను జయించడానికి ఎలాంటి యత్నమూ చేయలేదు. వీటన్నిటినీ బట్టి వినీతమతికి ఏ కోసాన రాజ్యకాంక్ష లేదని స్పష్టమవుతుంది. అటువంటి సందర్భంలో ఇందుకలసుడు ఖడ్గాస్వాలను అడిగితే ఇచ్చేశాడు. అన్నకు ఓడిపోయిన కనక కలసుడు తన ఓటమికి వినీతమతి కారకుడు అనుకోవడంలో తప్పేమీ లేదు. వినీతమతి తనను ఓడించి రాజ్యం కాజేస్తే కనక కలసుడు బాధపడేవాడు కాదు. దుర్బలుడైన తన అన్న మరొకరి సహాయంతో తనను గెలవటం కనక కలసుడు సహించలేకపోయాడు. తన కారణంగా ఆత్మహత్య చేసుకుంటున్న కనక కలసుడి రాజ్యకాంక్ష తీర్చడానికి వినీతమతి తన రాజ్యాన్నే అతనికిచ్చాడు అన్నాడు. రాజుకి ఈ విధంగా మౌనభంగం కలగగానే బేతాళుడు శవంతో సహా మాయమై మళ్లీ చెట్టెక్కాడు.